ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఓ రామచంద్ర, ఆత్మయగు పరమేశ్వరుని చేత ప్రేరేపించబడినటువంటి ఏ దూత అయితే ఉన్నాడో ఆ దూత పేరే వివేకము అనే పేరు కలిగి ఉన్నాడు. సదానంద రూపుడైన అతడు అధికారి యొక్క హృదయము అనబడే గుహయందు ప్రవేశించి ఆకాశములో చంద్రునిలాగానే అక్కడ స్థితిని కలిగి ఉన్నాడు. ఆ వివేకము అనబడేటువంటి దూత వాసనారూపుడును అవివేకియు అయినటువంటి జీవునకు క్రమంగా కూడా జ్ఞానబోధనము సలుపుతాడు. అలా చేసి ఈ సంసార సముద్రము నుండి అతనిని దాటించి వేయుచూ ఉన్నాడు. ఈ బోధస్వరూపుడైనటువంటి ఈ యొక్క అంతరాత్మయే సర్వోత్కృష్టుడైనటువంటి పరమేశ్వరుడు. వేదాలు సమ్మతించినటువంటి ఆ శృతి సమ్మతమైన ప్రణవము ఓంకారము ఈతని యొక్క పేరే అయ్యున్నది. ఈయన యొక్క పేరు ఓంకారము లేదా ప్రణవము. జపాలు, హోమాలు, తపస్సులు, దానాలు, శాస్త్ర పాఠాలు, యజ్ఞము మొదలైనటువంటి క్రియలు అన్నింటి ద్వారా కూడా ఈ ఆత్మరూప పరమేశ్వరుడే మనుషుల చేత, నాగుల చేత, దేవతల చేత, అసురుల చేత కూడా నిత్యము సేవించబడి ప్రసన్నుడుగా వించబడుతూ ఉన్నాడు. స్వర్గము ఈ ఆత్మరూప పరమేశ్వరుని యొక్క శిరస్సు, భూమి పాదాలు, నక్షత్రాలు రోమ సమూహాలు, ప్రాణులు ఆయన ఎముకలు, ఆకాశము హృదయము. చిద్రూపమే అయి ఉండడము చేత, చిద్రూపము అంటే తాను ఆత్మయే అయి ఉండడము చేత ఈ పరమేశ్వరుడు సర్వత్రా కూడా వెలయుచూ ఉన్నాడు. అన్ని చోట్లకి సర్వ ప్రదేశాలకు వెళుతూ ఉన్నాడు. సదా మేలుకుంటున్నాడు, అంతా చూస్తున్నాడు. కాబట్టే ఈతడు సర్వత్రా కనిపించేటువంటి చేతులు, కాళ్ళు, కన్నులు, చెవులు మొదలైనటువంటి సమస్త ఇంద్రియాలను కూడా భరిస్తూ ధరిస్తూ ఉన్నాడు.
ఈ ఆత్మరూప పరమేశ్వరుడు వివేకము అనేటువంటి దూతను ప్రేరేపించి చిత్తము అనే పిశాచాన్ని చంపివేస్తాడు. జీవుణ్ణి మాటలకు అందనటువంటి ఆత్మ పదవిని పొందింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఓ రామా, సమస్త వికల్ప సమూహాలను కూడా అనర్థాలతో కూడుకుని ఉన్న సమస్త వికారాలను కూడా వదిలివేసి నీదైనటువంటి పురుష ప్రయత్నము చేత, స్వకీయమైన ప్రయత్నము చేత, నీ ఆత్మ చేతనే, అంటే నీ యొక్క చిత్తము చేతనే స్వయంగా ఆత్మరూప పరమేశ్వరుని ప్రసన్నము చేసుకొనుము అని చెబుతూ భ్రమన్మనః పిశాచేస్మిన్ కల్లోలా జలదాకులే సంసార రాత్రి తిమిరే స్వాత్మైవ పూర్ణచంద్రమః. చపలమైనటువంటి మనస్సు అనబడే పిశాచముతో కూడి ఉంటుంది. శోకము, మోహము, షడూర్ములు అనేటువంటి దానితో మేఘాల చేత వ్యాప్తమై ఉన్నటువంటి ఈ సంసారము అనే ఈ రాత్రి యొక్క చీకటి నందు స్వాత్మయోగు పరమేశ్వరుడే ఆనందాన్ని కలగజేసేటువంటి ప్రకాశకుడైనటువంటి పూర్ణచంద్రుడవుతాడు. చపలమైనటువంటి మనస్సు అనబడే పిశాచంతో కూడి ఉంటుంది. అంటే ఎల్లప్పుడూ కూడా చంచలమైన మనస్సు చేత కూడి ఉండి మరి శోకము, మోహము, మనసు యొక్క ధర్మాలేంటి అంటే సుఖము, దుఃఖము. ఈ విధంగా శోకం పడుతూ మోహపడుతూ ఈ విధంగా సుఖ దుఃఖాలను కలగజేసేటువంటి షడూర్ములు అంటే దేహధర్మాలు, ప్రాణధర్మాలు, మనోధర్మాలు అనబడేటువంటి ఆరు ధర్మాలు ఉన్నవి. ఈ ఆరు ధర్మాలు, ఈ ఆరు వాసనలు ఏంటవి అంటే శరీర ధర్మాలు, జనన మరణాలు, పుడుతుంది చస్తుంది శరీరం. అదే మనోధర్మాలు, సుఖపడుతుంది దుఃఖపడుతుంది ఆయా విషయాల యొక్క అనుభవం ద్వారా. అదే ప్రాణధర్మాలు, అది ఆకలి దప్పిక. ఈ విధంగా భోజనం రసము అనేటువంటిది ఆ విధంగా జరిగినప్పుడే దాని యొక్క ప్రాణాది క్రియలు జరుగుతూ ఉన్నవి. ఇలాగే శోకము, మోహము మొదలైనటువంటి షడూర్ములు అనబడేటువంటి మేఘాల చేత అంటే ప్రాణధర్మాలు, మనోధర్మాలు, దేహధర్మాలు అనబడేటువంటి దాని చేత వ్యాప్తమైనటువంటిదే కదా ఈ సంసారము అనేటువంటి రాత్రి. రాత్రి అన్నప్పుడే మనకి అజ్ఞానము, అంటే రాత్రి అంటే చీకటి, అంధకారము. అంధకారాన్ని అజ్ఞానముతోనే కదా పోలుస్తాము.
ఆ యొక్క అంధకారమునందు స్వాత్మయకు పరమేశ్వరుడే, ఏ యొక్క శరీర అంతర్గతంగా ఉన్నటువంటి పరమేశ్వరుడే ఆనందాన్ని కలగజేసేటువంటి ప్రకాశాన్ని ఇచ్చేటువంటి పూర్ణమైనటువంటి చంద్రుడే అగుతూ ఉన్నాడు కదా. అంటే మనస్సు అనబడే పిశాచము సంచరిస్తూ ఉంటుంది. అలా సంచరిస్తూ ఉన్నట్టిది షడూర్ములు అనేటువంటి మేఘాల చేత వ్యాకులమై ఎల్లప్పుడూ బాధపడుతూ ఉన్నటువంటి ఈ సంసారము అనే రాత్రి యొక్క చీకటి అనబడే స్వాత్మయే. ఆ అంధకారమును స్వాత్మయే పరిపూర్ణ చంద్రుడు గనక మరి ఆ స్వాత్మయే పరిపూర్ణ చంద్రుడు అయి ఉంటున్నాడు. ఎందుకు? ఆ జీవికి ఆహ్లాదాన్ని కలగజేస్తూ ప్రకాశాన్ని అందిస్తూ ఉన్నాడు కదా అని చెబుతూ అగాధ మరణావర్త కల్లోల కులకోటరే తృష్ణాతరంగ తరళే స్వమనశ్చండమారుతే మహాజడలవాధారే సంసార విషమార్ణవే ఇంద్రియ గ్రామ గహనే వివేక పోతకో మహాన్. అగాధమై ఉన్నది అంటే ఎంతో లోతు అయి ఉన్నది. మరణాది మరణము మొదలైనటువంటి సుడిగుండాలతో కూడుకొని ఉంటుంది. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనబడేటువంటి కల్లోలాల చేత వ్యాకులమై ఉన్నటువంటి పైభాగము కలిగినది అయి ఈ యొక్క తీరని కోరికలు, అంతము లేని కోరికలు, అత్యాశతో కూడినటువంటి కోరికలు, దానినే కదా తృష్ణ అంటాము. ఆ తృష్ణ అనేటువంటి తరంగాల చేత చంచలమై ఉండి మనస్సు అనేటువంటి ప్రచండ వాయువుతో కూడుకొని ఉన్నది అయి ఈ ఇంద్రియ సమూహము అనబడేటువంటి మొసళ్ళ చేత భయంకరమై సమస్త స్థావర జంగమాదులు అంటే సమస్త కదిలేటువంటివి కదలనటువంటి ప్రాణికోట్లు ఏవైతే ఉన్నవో ఆ ప్రాణికోట్లు అనబడేటువంటి జలకణాలకు ఆధారమైనటువంటిది కదా సంసారము అనబడే మహాసముద్రమున వివేకమే గొప్ప నావయ్యి ఉన్నది అని చెబుతూ అగాధమై ఎంతో లోతై మరణము జననము మొదలైనటువంటి సుడులతో కూడి ఉన్నది అయి, అంటే ఈ యొక్క శరీరము ఎంతో లోతైనది అయి జనన మరణాలను కలిగినటువంటిది అయి కామము క్రోధము అనేటువంటి ఈ యొక్క అరిషడ్వర్గాలు అనబడే దాని చేత వ్యాకులమై బాధన పొందుతూ ఆశ మరి అంతులేని ఆశ అనేటువంటి దానితో చంచలమైపోయి తన యొక్క మనస్సు మరి ఏ విధంగా ఉంటుంది అంటే తన మనస్సు అనబడేటువంటిది మహాస్థావర జంగమ భూతాదులను అంటే సమస్త ప్రాణికోట్లను కూడా, కదిలే వాటిని కదలని వాటిని సమస్త ప్రాణికోట్లను కూడా స్థావర జంగమ భూతాదులను ఇవన్నీ కూడా ఇంద్రియ సమూహాలు అనబడేటువంటి మరి ఈ ఇంద్రియ సమూహాలు చేత భయంకరమై కనబడేటువంటి ఈ భీకరమైనటువంటి సంసార సముద్రమును వివేకమే కదా గొప్ప నౌక అయి ఉన్నది. ఎలా ఉన్నదంటే ఎంతో లోతై ఉన్నది. జననము మరణము మొదలైనటువంటి సుడిగుండాలతో కూడి ఉన్నది. కామక్రోధ లోభ మోహ మదమత్సరాలు అనబడేటువంటి మహాకల్లోలము చేత సముద్రమంతా వ్యాకులమై ఉన్నది. తృష్ణ అంతులేని ఆశ అనేటువంటి తరంగాల చేత చంచలమై తన యొక్క మనస్సు అనబడే ప్రచండమైన గాలి కలిగినది అయి మరి మహాస్థావర జంగమాదులు కదిలేటువంటివి కదలనటువంటివి సమస్త భూతకోటిని ప్రాణికోట్లను అనబడేటువంటి జలకణాలకు కూడా ఆధారమై ఉన్నటువంటి ఈ ఇంద్రియ సమూహము అనబడే మొసళ్ళ చేత భయంకరంగా కనబడేటువంటి ఈ భీకరమైన సంసార సముద్రమున అది వివేకము మాత్రమే గొప్ప నౌక అయి ఉన్నది. ఆ వివేకమే ఆ సంసార సాగరాన్ని దాటించి వేస్తుంది అని చెబుతూ పూర్వం యథాభిమత పూజన సుప్రసన్నో దత్వా వివేకమిహ పావన దూతమాత్మ జీవం పదం నయతి నిర్మల మేకమాద్యం సత్సంగ శాస్త్ర పరమార్థ పరావబోధై. ఓ రామచంద్ర, మొట్టమొదట ఎవరి వారి అభిమతమైనటువంటి పూజనముల చేత మిగులా ప్రసన్నుడై పరమేశ్వరుడు వివేకము అనేటువంటి తన యొక్క పవిత్రుడైన దూతను ప్రసాదిస్తాడు. అలా దూతను ఇచ్చి ఆ తర్వాత సత్సాంగత్యము అంటే సత్తు యందు చరించేటువంటి వారి యొక్క సాహచర్యాన్ని కల్పిస్తాడు. ఆ తర్వాత సత్శాస్త్రాలను అభ్యాసం చేసేటువంటి విషయాన్ని కల్పిస్తాడు. అంటే సత్తును గురించి బోధించేటువంటి శాస్త్రాలను అభ్యాసం చేసేటువంటి దానిని కల్పిస్తాడు. ఆ తర్వాత పరమార్థ బోధనల ద్వారా పరమార్థ తత్వాన్ని పొందేటువంటి జ్ఞాన బోధనల ద్వారా జీవుని మాలిన్యరహితమైనటువంటి ఏకమైనటువంటి రెండవది లేనిది అయినటువంటి అన్నింటికంటే ప్రథమమైనటువంటి ఏ ఆత్మపదమైతే ఉన్నదో ఆ ఆత్మపదాన్ని పొందింపజేస్తాడు అని చెబుతూ మొట్టమొదట యథాభిమతములగు ప్రారంభంలో తనకు ఇష్టమైనటువంటి పూజనాల చేత మిగులా ప్రసన్నుడవుతాడు కదా.
ప్రసన్నుడై ఆ ఆత్మరూప పరమేశ్వరుడు జీవునకు వివేకము అనేటువంటి పవిత్రమైనటువంటి దూతను ఇస్తున్నాడు. అలా ఇచ్చివేసిన తర్వాత ఆ దూత ద్వారా సత్సాంగత్యము అంటే సాధుజనుల యొక్క సాహచర్యము, ఆ తర్వాత శాస్త్ర విచారణ, సత్తును గురించి, సారసమైన వస్తువును గురించి, శాశ్వతమైన వస్తువును గురించి బోధించేటువంటి విచారణ కల్పిస్తాడు. ఇంకా కూడా ఉత్కృష్టమైనటువంటి బోధల ద్వారా అన్నింటికంటే ఉత్తమమైనటువంటి పరమాత్మ తత్వాన్ని పొందగలిగేటువంటి పరమార్థ బోధల ద్వారా ఆ జీవుని యొక్క మనము నిర్మలమై ఒకటియే అయి అదే మొదటిది అయి ఉన్నటువంటి పరమాత్మ పదాన్ని పొందింపజేస్తూ ఉన్నాడు అని చెబుతూ, నిరూఢే పరవైరాగ్యే పుంసోయైర్లక్షణైః స్థితిః యైశ్చ జ్ఞాన ప్రతిష్టాయాం వర్ణ్యంతే తాని విస్తరాత్. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ నిర్వాణ ప్రకరణమునందు పరవైరాగ్యము దృఢపడ ఏ లక్షణాలతోటి మనుజుడు కూడి ఉంటాడో, ఇంకా కూడా ఏ లక్షణాల చేత జ్ఞానమునందు ప్రతిష్ట అనేటువంటిది సంభవిస్తుందో అటువంటి లక్షణాలను గురించి తెలియజేసి ఈ నిర్వాణ పదమున ప్రకరణమునందు ఉత్తరార్ధమున వివేకము అనబడేటువంటి దాని యొక్క మహాత్మ్యాన్ని గురించి తెలియజేశారు. ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. పరిపుష్ట వివేకానాం వాసనామలముంజతాం మహత్తా మహతామంతః కాప్యపూర్త్వైవ జాయతే. ఓ రామచంద్ర, దృఢమైనటువంటి వివేకము కలిగిన వారు అంటే శాశ్వతమైనటువంటి పదార్థమునందు సత్యవస్తువునందు స్థిరపడినటువంటి వారు వాసనలు అనబడేటువంటి మలాన్ని పూర్ణంగా వదిలించేసుకుంటారు. అలా వదిలించేసుకున్నటువంటి వారు అయిన మహాత్ముల యందు ఒకానొక లోకోత్తరమైనటువంటి మహిమ మహాత్మ్యము అనేటువంటిది పుట్టుకొస్తుంది. అలా ఉత్పన్నం కావాలి అంటే వాడు దృఢమైన వివేకం కలిగి ఉండాలి. వాసనలు అనబడేటువంటి ఏ యొక్క మలమైతే ఉంటుందో దానిని పూర్తి స్థాయిలో తొలగించుకొని ఉండాలి. అటువంటి మహనీయుల యందు ఒక మరి లోకానికంటే కూడా ఉత్తమమైనటువంటి మహాత్మ్యము అనేటువంటిది జనిస్తుంది. ఔదార్యము మహత్వముకి అవధిభూతమును గంభీరత్వము చేత అతి సుందరమును అయినటువంటి మహాత్ముల యొక్క బుద్ధి ఈ 14 లోకముల యందలి ప్రాణికోట్లు కూడా ఎరుగజాలవు. ఇంకా అవి తమ యొక్క సంపదల చేత అతనిని ప్రలోభన ప్రలోభ పెట్టేటువంటి సమర్థత వాటికి ఉంటుందా అంటే అది ఉండదు అని చెబుతూ చిత్తభ్రాంతిర్జగదితి ప్రరూఢే ప్రత్యయే సతాం బాహ్యశ్చాంతశ్చరన్నక్ర గ్రహో మోహశ్చ శామ్యతి. ఈ జగత్తు చిత్తం యొక్క భ్రాంతి మాత్రమే అనే విశ్వాసము సజ్జనులకు దృఢపడుతుంది. అలా దృఢపడగా ఏమని, ఈ జగత్తు దేని యొక్క భ్రాంతి? చిత్తం యొక్క భ్రాంతే, ఇది కేవలము చిత్తభ్రాంతే అనే విశ్వాసం సజ్జనులకు సత్తునందు నిలబడేటువంటి జనులకు దృఢపడుతుంది. బాహ్యమున ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి విషయాల యందు అభ్యంతరమున సంకల్పాదుల రూపంలోనూ ఈ చరించేటువంటి మనసుతో కూడి ఉన్నటువంటి ఈ ఇంద్రియాది సమూహాన్ని ఏ విధంగా చూస్తాడు? మకర తుల్యమైన గ్రహమును, మొసలితో సమానమైనటువంటి గ్రహము, దానికి మూలమైనటువంటి అజ్ఞానము మొత్తము శమించిపోతాయి. బాహ్యాభ్యంతరమునందు, బాహ్యమునందు, భావమునందు కూడా ఈ ఇంద్రియాది సమూహమైనటువంటి ఏ యొక్క దుష్టగ్రహాలైనటువంటి అజ్ఞానము ఉంటుందో అది శమించిపోతుంది అని తెలియజేస్తూ, ఈ జగత్తు చిత్తము యొక్క భ్రాంతి మాత్రమే అని నిశ్చయం ఎప్పుడైతే సత్పురుషులకు బాగా దృఢపడుతుందో అప్పుడు బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా సంచరించేటువంటి మనస్సుతో కూడుకొని ఏ యొక్క ఇంద్రియాలు ఉన్నవో, అంతరేంద్రియాలు, పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, కర్మేంద్రియాలు, ఈ ఇంద్రియాలు మొత్తము కూడా ఈ ఇంద్రియాది సమూహము అనేటువంటి మొసలి కూడా దానికి మూలభూతమైనటువంటి అజ్ఞానముతో సహా వాసనలు, కామ కర్మాదులు, కోరికతో కూడినటువంటి కర్మాదులను కూడా వారికి శమించిపోతాయి అని చెబుతూ ద్విందువత్తాప జలవత్కే సోండ్రక వదంభరే విస్ఫురంత్యాం జగద్భ్రాంతౌ వాసన ప్రత్యయ కుతః. చంద్రద్వయములాగానే అంటే ఇప్పుడు చూపు సరిగా లేనటువంటి వారికి చంద్రగ్రహము అనేటువంటిది, అసలు చంద్రుడు ఒక్కడే ఉంటాడు, అయినా కూడా రెండు చంద్రులు కనిపిస్తున్నాడు అంటే వానికి చూపు లోపమైనటువంటి స్థితి ఉన్నది. అంటే చూపులో లోపం ఉన్నప్పుడు, కంటికి సంబంధించినటువంటి రోగం ఉన్నప్పుడు వానికి ఇద్దరు చంద్రులు కనపడినట్లుగానే, మృగతృష్ణ జలములాగానే ఎండమాములలో నీళ్లుండవు, కానీ ఆ నీరు కనపడడం అనేటువంటిది సహజం. ఎలా కనబడతాయి, ఎందుకు కనబడతాయి అంటే సూర్యుని యొక్క తపించినటువంటి తాపముతో కూడినటువంటి కిరణాలు భూమిని సోకినప్పుడు ఆ వాయువు యొక్క సంచలనము చేత అక్కడ నీరు ఉన్నట్లు, అలలుగా ఉన్నట్లు, కదులుతూ ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. వాస్తవానికి నీరు కనబడుతూ ఉంటుందే కానీ సుదూర ప్రాంతంలో కొద్ది దూరంలో కనబడుతూ ఉంటుంది. కానీ ఆ కనబడినప్పటికీ కూడా నీరు ఉండదు. అలాగనే ఆకాశమందలి కేశాలు నీలత్వములాగానే ఆకాశమునందు శూన్యములో మనకి కేశోండ్రకాలు అంటే వెంట్రుకలు వేలాడినట్లుగా ఉంటుంది, లేవు. అంతేకాదు ఆకాశానికి నీలత్వంలాగానే ఆకాశానికి నీలము అనే రంగు ఎవరన్నా అద్దారా? సాధ్యము కాదు, వీలు పడదు. అటువంటిది అయినా కూడా అది ఎలా కనబడుతుంది? నీలత్వం ఎవరు అద్దకపోయినా, అసలు అక్కడ నీలత్వమే లేకపోయినా అది నీలత్వంగానే కనపడుతుంది దూరంగా చూసినప్పుడు. ఏది ఈ యొక్క శూన్యంలోకి. అయితే జగద్భ్రాంతి అనేటువంటిది ఎప్పుడైతే అబద్ధముగా, జగద్భ్రాంతి అంటేనే మిథ్య, ఆ జగద్భ్రాంతి అనేటువంటిది స్ఫురించిందనుకో, ఇంకా ఎప్పుడైతే జగత్తు యొక్క భ్రాంతి కనబడిందో వివేకికి ఇంకా వాసనా వృత్తి అనేటువంటిది ఎక్కడ నుండి కలుగుతుంది? ఎందుకు? వాడికి అది జగద్భ్రాంతి అని తెలిసిపోయింది. ఏ విధంగా అంటే రెండు చంద్రులను చూసినటువంటి వాని తప్ప రెండు చంద్రులు ఉన్నారా అంటే ఉండేది ఒకటే చంద్రగ్రహం. కానీ రెండు చంద్రులు కనబడుతున్నారు అంటే రెండు చంద్రులను చూసినటువంటి వాడికి ఏదో తిమిర రోగం ఉన్నది, వానికి చూపు లోపం ఏదో ఉన్నది, వాని కంటిలో చూసేటువంటి రోగం ఏదో ఉన్నది. మృతృష్ణ జలములాగానే ఏ విధంగా మృగతృష్ణ అన్నప్పుడు ఇక్కడ ఎండమావుల నీరు అని చెప్పకుండా మృగతృష్ణ అంటే తృష్ణ, అంతులేని ఆశ. ఏ ఆశ? ఆ ఎండమావులలో కనబడేటువంటి నీటిని తాగాలి అని పచ్చిక బయలులో మేసినటువంటి లేళ్ళు, జింకలు, దుప్పులు, హరిణాలు, ఈ సంబంధమైనటువంటివే మృగాలు. ఈ మృగతృష్ణ అంటే ఇక్కడ నుండి సుదూరంలో వాటికి ఎండమావుల్లో నీళ్లు కనపడతాయి, పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాయి. మళ్ళీ అది ఎక్కడికి వెళ్ళిందో అక్కడ నీరు ఉండదు, అంత దూరంలో మళ్ళీ ముందు ఎక్కడో కనబడుతూ ఉంటాయి. అది అలా పరిగెత్తి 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 అంతులేని ఆశతో నీరసించి డస్సిపోయి పతనమైపోతుంది. అందుకే దానిని మృగతృష్ణ జలము. నీరు లేకపోయినా లేని నీటి యందు నీరులా కనబడేటువంటి ఆ యొక్క ఎండమామి సూర్యుని యొక్క కిరణాలు తాపము వల్ల, వాయువు యొక్క చలనం వల్ల కలిగేటువంటి ఆ యొక్క నీరెండ ఛాయలలో దాహం తీర్చుకోవాలి అని మృగాలు చనిపోయినట్లుగానే ఈ విధంగా అంటే ఆకాశమునందలి కేశాదులాగానే శూన్యత్వములో ఎంట్రుకలు వేలాడినట్లు కనపడతాయి. అక్కడ అసలు వెంట్రుకలు ఉన్నవా? లేవు కదా. ఈ జగత్తంతా కూడా ఇలా ఆకాశంలో లేని వెంట్రుకలు కనబడినట్లుగానే, రెండు చంద్రుళ్ళు దర్శనమైనట్లుగానే, మృగతృష్ణా జలములో దాహం తీర్చుకోవాలి అనేటువంటిది ఇదంతా కూడా ఏంటి అంటే ఈ జగత్తు భ్రాంతి మాత్రమే. ఏ విధంగా ఇప్పుడు ఎండమావుళ్ళు నీరు లేకపోయినా నీరు కనబడినట్టే ఈ జగత్తు లేకపోయినా జగత్తు కనబడుతుంది. ఈ జగత్తులో శరీరాలు వచ్చినట్టు, స్థిరపడినట్టు, కొన్నాళ్ళు జీవనకాలాలు జీవికలు కొనసాగించినట్లు, అస్తమయం చెందుతున్నట్లు, ఇలా చరాచర ప్రాణికోటి సర్వేక సమస్తం కదిలేటువంటివి కదలనటువంటివి స్థావర జంగమాదులతో కూడుకొని కూడా సర్వము ఉత్పన్నమైనట్లు, ఊనుకొని ఉన్నట్లు, ఊడిపోతున్నట్లు ఈ విధమైనటువంటిది ఈ జగత్తంతా కూడా ఎటువంటిది అంటే మృగతృష్ణలో ఎండమావుల్లో నీరు లేకపోయినా కనబడడం దాని యొక్క స్వాభావికం ఎలా ఉన్నదో ఈ జగత్తు అనేటువంటిది బ్రహ్మము కంటే వేరుగా ఒక జగత్తు అనేది లేదు. కానీ ఉన్నట్లుగా కనబడుతుంది అంటే అది జ్ఞానం ఉదయించిన తరువాత మాత్రమే జగత్తు భ్రాంతి అని తెలుస్తుంది. కాబట్టి ఈ జగత్తు భ్రాంతి మాత్రమే అని ఎప్పుడైతే తత్వబోధ చేత వాడు జ్ఞానబోధ చేత శాశ్వతమైనటువంటి వస్తుతత్వాన్ని గురించి అనుభవ సిద్ధిని సాధించిన తర్వాత మాత్రమే వాడు జ్ఞానమునందు ఆరూఢుడై ఉన్నప్పుడు మాత్రమే ఈ జగత్తంతా భ్రాంతి మాత్రమే అనేటువంటిది స్ఫురిస్తుంది. ఎప్పుడైతే తత్వబోధ చేత శాశ్వతమైనటువంటి జ్ఞానము చేత వానికట్లా మొత్తం భ్రాంతిగా కనపడిందో జగత్తంతా, ఇంకా వాసన అనేటువంటిది వానికి ఉంటుందా? అసలు వాసన అనేది వానికి ఇంకా ఉదయిస్తుందా అంటే ఎప్పటికీ ఉదయించదు అనేటువంటి అర్థాన్నే స్ఫురింపజేస్తూ వాసనా ప్రత్యయే శూన్యే శూన్యం వ్యోమైవ శిష్యతే సాప్యవస్థ మనోసత్వే కుతస్త్యాజ్య వివేకిన. ఈ వాసనా వృత్తి నశించిపోయింది. అలా వాసనావృత్తి నశించిపోగా ఇక్కడ శూన్యమైనటువంటి చిదాకాశమే శేషించింది కదా. వాసనావృత్తి అన్నప్పుడు దృశ్య సంబంధమైనటువంటి ఈ జగత్తు ఎప్పుడైతే ఇది లేకుండా పోయిందో ఇంకా మిగిలి ఉన్నటువంటిదేంటి? సర్వము తానే అయ్యన్నా కూడా అవ్యక్త స్వరూపంలో ఉన్నటువంటి ఏ చిదాకాశము పరబ్రహ్మము ఉన్నదో అదే మిగిలి ఉన్నది. ఇంకా కూడా అటువంటి వాసనాశూన్యావస్థ మనసు యొక్క అభావమందే.
అంటే మనసు లేని స్థితి యందు, మనసును కూడా రహితము చేసుకున్న స్థితి యందు, దానినే అమనస్క స్థితి అంటాము కదా. అటువంటి అభావమునందే ఆ అమనస్క స్థితి యందు మాత్రమే సిద్ధిస్తుంది. ఏంటది? మనసు యొక్క వాసనా శూన్యావస్థ అనేటువంటిది. మనసు నశించినప్పుడు అమనస్క స్థితి అనేది చెందుతుంది. అంటే మనసు లేని స్థితి, ఆ అమనస్క స్థితి యందు మాత్రమే చిదాకాశం సిద్ధిస్తుంది. అట్లాంటప్పుడు వివేకి అయినటువంటి వాడు అటువంటి స్థితిని ఎందుకు వదిలిపెడతాడు? వదిలిపెట్టడు కదా. అంటే వాసన అనేటువంటిది నశించిందా, ఇక దృశ్యవర్జితమైనటువంటి దృశ్యాలను వదిలివేసినటువంటి ఏ చిదాకాశమైతే ఉన్నదో, ఏ దృశ్యం తన్నశం, ఏది చూస్తామో అది నశిస్తుంది. అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మము సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఏ చిదాకాశ పరబ్రహ్మ స్వరూపమైతే ఉంటుందో అది మిగిలి ఉంటుంది. దృశ్యం నశిస్తే ఉండేది పరమాత్మే కదా. అటువంటి వాసన నశించిన స్థితి మనసు యొక్క అభావమునందే, భావము లేనటువంటి మనసునందు అది సిద్ధిస్తుంది. అంటే అన్నింటికంటే కూడా ఉత్తమమైనటువంటి అటువంటి అమనస్కము అంటే నిత్యము కూడా ఆనందాన్నే ఇచ్చేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే అమనస్క స్థితి. అంటే నిర్వాసన స్థితి, ఎటువంటి వాసనలు కూడా లేనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో ఆ యొక్క వాసన సర్వముగా నశించిపోయిన స్థితిని వివేకి అయినటువంటి వాడు ఎందుకు వదిలిపెట్టాలి? అటువంటి దానిని వదిలిపెట్టకుండా వివేకి అయినటువంటి వాడు దానిని తప్పకుండా సాధించవలసిందే కదా అని చెబుతూ, త్రయమేతత్తు యావత్ సా త్రయేణానేన వర్జిత పశ్యంతి వాప్య పశ్యంతి సావస్థ పరమోచ్యతే. జాగ్రత్త, స్వప్నము, సుషుప్తులు అనబడేటువంటి ఈ మూడు అవస్థలే సర్వులకు కూడా ప్రసిద్ధమై ఉన్నవి. ప్రతి ఒక్క ప్రాణికోట్లకి కూడా జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ ఇవే కదా అందరికీ కూడా కలిగి ఉన్నవి. ఈ మూటి చేత వదిలిపెట్టబడినటువంటి ఏ యొక్క అంటే ఆ మూటి చేత కూడా వదిలిపెట్టబడినటువంటిది తురీయ అవస్థ ఏదైతే ఉన్నదో అంటే అది ఎవరికి ఉంటుంది? వివేకికి మాత్రమే ఉంటుంది. ఈ మూటి చేత వర్జింపబడినటువంటి ఈ మూడు అవస్థల్లో కూడా తురీయం ఉంటుందా? ఉండదు. అది కేవలం వివేకి యొక్క తురీయ అవస్థ అయితే ఉన్నదో అది దర్శనము మొదలైనటువంటి వ్యవహారాలకు మూలమైనటువంటి ఆ జ్ఞానం యొక్క నశింపు ద్వారా మాత్రమే వాస్తవంగా జగత్తుని చూడకుండా ఉన్నప్పటికీ కూడా జీవన మాత్రానికి కారణమైనటువంటి ప్రారబ్ధ శేషాల వలన చూస్తూ ఉన్నట్లు ఇతరుల దృష్టికి కనబడుతూ ఉంటుంది. కానీ అదే వివేక దృష్టి ఎందైతే మాత్రం అదే పరమ అవస్థయే అయ్యున్నది అని చెబుతూ, ఎలాగంటే జాగ్రత్తావస్థ కానీ స్వప్నావస్థ కానీ సుషుప్త అవస్థ కానీ ఈ మూడు అవస్థలు కూడా సకల సమస్త జీవరాశికి కూడా ప్రసిద్ధమై ఉన్నది కదా. అయితే ఈ మూటి చేత వర్జింపబడినట్టే ఈ మూడు చేత ఈ మూటిల్లో ఉన్నప్పుడు జాగ్రత్తలో తురీయం ఉండదు, స్వప్నంలో ఉండదు, సుషుప్తిలోనూ తురీయ అవస్థ ఉండదు. ఇది కేవలం వివేకి యొక్క అవస్థే అయ్యున్నది తురీయము అనేది. అదే దర్శనము మొదలైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నవో అంటే దృశ్యము, దర్శనము, ద్రష్ట అనేటువంటి త్రిపుటి వ్యవహారం ఏదైతే ఉన్నదో దానికి మూలమైనటువంటి అజ్ఞానము యొక్క అదంతా అజ్ఞానము నశించిపోతేనే వాస్తవంగా అప్పుడు జగత్తుని చూడకపోయినప్పటికీ మరి జీవన మాత్రం కారణంగా జీవిస్తూ ఉన్నంత మాత్ర కారణం చేత ప్రారబ్ధం యొక్క మిగిలి ఉండడం చేత చూస్తూ ఉన్నట్లుగా ఇతరుల దృష్టికి తోస్తూ ఉంటుంది. అది తన దృష్టి కాదు. అయితే వివేకి యొక్క దృష్టి ఎందైతే ఏముంటుంది అంటే వివేకి యొక్క దృష్టి ఎందు మాత్రం అది పరమ అవస్థయే అయి ఉంటుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.